ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా గత 10 దశాబ్దాల కాలంలో కూడా కడపలో ఎక్కువ సీట్లు గెలవనటువంటి పరిస్థితి. అలాంటి 2024 ఎన్నికల్లో వచ్చేసి కడపలో వచ్చేసి 10 సీట్లకు గాను దాదాపుగా 7 సీట్లలో తెలుగుదేశం పార్టీ అఖండమైనటువంటి విజయం సాధించినటువంటి విషయం కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే తాజాగా ఈ 2024 ఎన్నికల తర్వాత ప్రతి నియోజకవర్గంలో కూడా వర్గ పేరు విభేదాలతో వచ్చేసి తెలుగు తమ్ముళ్ళు కూడా బహాబహిగా దిగుతున్నటువంటి సందర్భాలు కూడా మనం చాలా చూస్తున్నాము. అదేవిధంగా మొన్న జరిగినటువంటి పులివెందుల నియోజకవర్గంలో కూడా బీటెక్ రవి వర్సెస్ రామ్ గోపాల్ రెడ్డికి సంబంధించి ఎమ్మెల్సీ అభ్యర్థులు కూడా బహిరంగ సభలో కూడా కొట్టుకున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అదేవిధంగా రాజంపేట నియోజకవర్గంలో కూడా సుభాష్ బాల్ సుబ్రహ్మణ్యం, అదేవిధంగా గత ఎన్నికల్లో ఉన్నటువంటి చామర్తి జగన్మోహన్ రాజు గారు కూడా అక్కడ విపరీతంగా వర్గ విభేదాలతో ఉన్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఇక రైల్వే కోడూరులో కూడా అక్కడ పరిస్థితి కూడా అలాగే ఉంది అనేది మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. అక్కడ వచ్చేసి రూపు ఆనందరెడ్డి వర్సెస్ జనసేన పార్టీకి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అరవ శ్రీధర్ రెడ్డి గారు కూడా ఇక్కడ బాగా వర్గ విభేదాలుగా ఉన్నట్టయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఇక్కడ దాదాపుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది నాయకులు కూడా అక్కడ కూటమి ప్రభుత్వంలో చేరుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఉన్నటువంటి నాయకులకు కార్యకర్తలకు పొందుపడక అక్కడ కూడా వర్గ విభేదాలు తెరస్థాయికి చేరాయనేది స్పష్టంగా గమనించుకోవచ్చు. ఇక ప్రొద్దుటూరు నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకుంటే అక్కడ వచ్చేసి నంద్యాల వరదరాజుల రెడ్డి వర్సెస్ ఉక్కు ప్రవీణ్ రెడ్డి, ఇక్కడ కూడా వీళ్ళు కూడా వర్గ విభేదాలుగా ఉన్నట్టు మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో గత ఎన్నికలలో అంత కడపలో అంత మ్యానేట్ ఇచ్చినటువంటి సందర్భంలో కూడా ఈ యొక్క నియోజకవర్గంలో వచ్చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా ఇలా తెలుగు తమ్ముళ్ళు అభివృద్ధి వైపు పాలన పరిపాలించకుండా వర్గ విభేదాలతో తెరస్థాయికి చేరాయనేది పార్టీ అధిష్టానం కూడా తెలియడంతో సీరియస్గా చంద్రబాబు నాయుడు మొన్న వార్నింగ్ ఇచ్చినటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా రేపు జరిగే మహానాడులో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి కలిసికట్టుగా పని చేయాలని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. మరి అంతలోపు కూడా నాయకుల తీరు మారకపోతే కూడా డెఫినెట్గా ఇక నాయకులను కూడా పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని నారా చంద్రబాబు నాయుడు తెరకండిగా చెప్పినట్టు మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో మరి ఈ యొక్క నియోజకవర్గాలలో వర్గ విభేదాలపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.